ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షులు సురేఖలు మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ తోఫా ఇస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని, ఎవరైనా డబ్బులు అడిగితే నాకు తెలియజేయాలని అన్నారు. అనంతరం ముస్లిం సోదరీమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరీమణులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు సురేఖలకు శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాళ్లు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తున్నాం. అందరూ ఏమనంటే ఎలక్షన్ల కోసం ఇచ్చింది, ఎలక్షన్లు అయిపోతే ఇయ్యరని చెప్పింది. ఓడిపోయినా ఇచ్చుకుంటూ వచ్చినాం. ఈరోజు గెలిచిన తర్వాత కూడా రెండో సంవత్సరం, పోయిన సంవత్సరం ఇస్తున్నాం. ఖచ్చితంగా అప్పుడు చెప్పిన పది సంవత్సరాలని అప్పుడున్న వయస్సు పరిస్థితిని బట్టి చెప్పిన, ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా ఈ కార్యక్రమం నడుస్తుంది, ఇది ఆగేది లేదు. ఎన్నికలతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమం నడుస్తుంది. నా ఉద్దేశం ఒక్కటే, ఇక్కడున్న ముస్లిం అక్కా చెల్లెలు కానీ పెద్దలు కానీ వాళ్లకు రంజాన్ అనేది చాలా పెద్ద పండుగ. ఆ పండుగ నాడు వాళ్ళు అక్క చెల్లెలు కానీ పెద్దవాళ్ళు ఏం కోరుకుంటారంటే వాళ్ళ కుటుంబం కూడా అందరితో పాటు మంచిగా పండుగ జరుపుకోవాలని ఒక ఆలోచనతో ఉంటారు వాళ్ళు. దానిలో బీదవాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడకుండా వాళ్లకు ఎంతో ఎంతో కొంత వృత్తభక్తి చేస్తే వెసులుబాటు లేని వాళ్ళు కూడా ఈ రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం గడిచిన ఏడు సంవత్సరాలు చేస్తున్నాం. ఇంకెన్ని సంవత్సరాలు వీలైతే అన్ని సంవత్సరాలు చేయడం జరుగుతుంది. రెండోది, ప్రభుత్వానికి సంబంధించిన మటుకు ఈ పదిహేను నెలల ఏవైతే కార్యక్రమాలు చెప్పినామో, ఉచిత బస్సు కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, లేకపోతే గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, మిగతా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ పోతారు. ఇంకా కూడా చేసేటి ఉన్నాయి, చెప్పిన ఇంకా చేసేటి ఉన్నాయి, తప్పకుండా చేస్తున్నాం. ఈ ఉగాది నుంచి ఎవరికైతే రేషన్ కార్డు ఉన్నాయో వాళ్ళకి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఎవరైతే అప్లై చేసిండ్రో వాళ్ళకు కూడా ఏప్రిల్ నెల ఆఖరుకు లేకపోతే మే పదిహేను లోపల కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయి. అప్పటిదాకా ఒక నెల వీళ్ళకు వాళ్ళకు ఒక రెండు నెలల తేడా ఉంటుంది తప్ప అప్లై చేసిన అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా వస్తాయి. ప్రతి ఒక్క కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం. తప్పకుండా ఆ లక్ష్యం ప్రకారమే ఒకటి తర్వాత ఒకటి చెప్పినట్టు చేసుకుంటూ పోతాం. షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మిగతా కార్యక్రమాలు సీఎం రిలీఫ్ కానీ, లేకపోతే ఎల్ఓసీలు కానీ, ఇదివరకు మంచిర్యాల చరిత్రలో కనివిని ఎరగని విధంగా దాదాపు ఇప్పటి వరకు ఒక పదిహేను వందల మంది పైన సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం లోపల పద్నాలుగు వందల ఎనభై ఆరు అనుకుంటా ఈ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ ఇవ్వడం జరిగింది. ఈ లెక్క చెప్తే వాళ్ళు పదేళ్ల పాలన ఎన్ని ఇచ్చినా నేను ఒకటే సంవత్సరంలో అన్ని ఇవ్వడం జరిగింది. దానికి మీ అందరి సహకారం ఆశీర్వాదంతో చేయడం జరిగింది.
ఇంకొకటి, వాళ్ళు అప్పుడు అప్లై చేసుకోవాలంటే ఐదు వేలు ఇవ్వాలి. అప్లై చేసుకున్నాక చెక్ వచ్చాక మళ్ళీ ఎంతో పర్సెంటేజ్ ఇవ్వాలి. నాకు తెలిసి ఇక్కడున్న మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ మీ దగ్గరికి వెళ్ళి ఎవరు డబ్బులు తీసుకుంటలేరు అనుకుంటున్నా. ఎవరైనా తీసుకుంటే మాత్రం మొహమాట పడకుండా, ఎవరికి భయపడకుండా నాకు చెప్పుకుని, లేకపోతే ఆఫీసులో చెప్పుకుని, ఎక్కడ చెప్పినా కూడా చర్యలు తీసుకుంటాం. ఎవ్వరికి ఇళ్ళ రూపాయి ఇవ్వకండి. ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులు మీ డబ్బులు మీకే వస్తాయి. అవి మీ డబ్బులు ఒక్క రూపాయి కూడా తీసుకునే లేదు. ఇక మిగిలింది ఇంకో సమస్య, ఇళ్ళ సమస్య చాలామందికి ఉన్నది ఇక్కడ. ఖచ్చితంగా ఇళ్ళ సమస్య కూడా మాట్లాడడం జరిగింది. ఈ సంవత్సరం కొందరికి వస్తాయి, నాలుగేళ్లలో మొత్తం మందికి ఇచ్చే బాధ్యత అని చెప్పి ఈరోజు కూడా చెప్తున్నా మళ్ళీ వేదిక మీద. ఇక్కడ సింగరేణి భూముల సమస్య ఉన్నది, దానికి కూడా పరిష్కారం మీ అందరి ఆశీర్వాదం సహకారం ఉంటే ఇంకొక మూడు నెలల లోపల ఆ ఒక్క సమస్య పరిష్కారం అయితే ఎన్నికల ముందు ఏదైతే చెప్పినా అన్ని సమస్యలు పూర్తి చేసినట్టు అయితే. మంచినీళ్ళ సమస్య పోయిన సంవత్సరం చేసినాం. పోయిన సంవత్సరం కొంత అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఉండే, ఈసారి ఆ ఇబ్బందులు కూడా లేకుండా మొత్తం ప్రతి ఇంటికి మంచినీళ్ళు వచ్చేసే అవకాశం చేసే ఏర్పాటు చేస్తున్నాం. ఇక వాడలలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చూస్తూనే ఉన్నారు మీరు. పని ఇక్కడ కనబడుతుంది మీకు. పని ఆగే ప్రసక్తి లేదు, మీ సంక్షేమం ఆగే ప్రసక్తి లేదు. ఎవరు ఏ శక్తి ఆపినా, ఎవరు అడ్డ వచ్చినా, ఏం చేసినా కూడా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు రోడ్డు మీద వండి బొర్రినా కూడా మీ పనులే బాగా, మీకు వచ్చే స్కీములే బాగా, వాళ్ళు దానికి తప్ప దేనికి పనికి రారు. వాళ్ళు. వాళ్ళని మీరు దగ్గర తీస్తే మీ పొట్ట మీద కొడతారు తప్పితే వాళ్ళు మీకు చేసే.